తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి నియోజకవర్గ 3 మండలాలలోని 15 గ్రామాలలోని అంతర్గత రహదారులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే 15 గ్రామాలకు అంతర్గత రహదారుల నిర్మించేందుకు 15 కోట్ల రూపాయలు మంజూరు చేసిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేశారు. రహదారుల నిర్మాణం విషయంలో పంచాయతీరాజ్ అధికారులకు కాంట్రాక్టర్లు నాణ్యత ప్రమాణాలను పక్కాగా పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ SE MD Alimulla, DE K Rammohan, AE CH SRK Sastry, MPDO JE Jhansi, మండల పంచాయతీ సెక్రటరీ ఎం వెంకటేషు పాల్గొన్నారు.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ చాలా శుభదినం. కారణం ఏంటంటే నిడదవోలు నియోజకవర్గంలో 3 మండలాల్లో కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించే క్రమంలో భాగంగా మొట్టమొదటి మెట్టుగా గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లను వేయటం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ పురుషోత్తపల్లి గ్రామానికి తీసుకున్నట్లయితే ఈ ఒక్క గ్రామంలో, ముఖ్యంగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా దళిత వర్గాల వారు నివసించేటువంటి ఈ ప్రాంతంలో రమారమి 29.44 అంటే రమారమి 30 లక్షల రూపాయల వ్యయంతో 444 మీటర్ల పొడవున రోడ్లు వేయటానికి ఇవాళ సంకల్పించాం, శంకుస్థాపన చేశాం. ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, డిఈ గారు అందరూ కూడా సంపూర్ణంగా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఎండిఓ గారు అందరం కలిసి ఖచ్చితమైనటువంటి నాణ్యతతోటి అందరికీ ఉపయోగపడే విధంగా, తక్కువలో తక్కువగా 20 సంవత్సరాల పాటు ఈ రోడ్డు ఉపయోగపడే విధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడే చాలామంది దళిత వర్గాల నాయకులు చెప్తా ఉన్నారు, చాలా కాలంగా ఇక్కడ రోడ్లు పడలేదనేటువంటి మాట వారు.